పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో శుక్రవారం బి శీను నాయక్ పాత్రికేయులతో మాట్లాడుతూ సంక్షేమ శాఖ అధికారులతో కలిపి ఒక ప్రత్యేక కమిటీ వేయాలని, ఆ కమిటీ నెలకు ఒకసారి సమావేశమై ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాల సమస్యలు పరిష్కారం చేయాలని రాష్ట్ర సీఎస్ కు సూచించడం పట్ల హర్షం వ్యక్తం తెలుపుతున్నామన్నారు. 2023లో రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ 46 ప్రకారం జిల్లా అధికారులు సంక్షేమ వసతి గృహాలను సందర్శించి పరిష్కారం చేయాల్సి ఉండగా ఆ దిశగా అధికారులు చేయకపోవడం చాలా దారుణమని మండిపడ్డారు. యుద్ధ ప్రాతిపదికన రాష్ట్రంలో ఉన్నటువంటి వసతి గృహాలు ఆర్ఓ వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. రోజు రోజుకి రాష్ట్రంలో చలి తీవ్రత ఎక్కువగా ఉన్నందువల్ల వసతి గృహాల విద్యార్థులకు నూలుతో కూడుకున్నటువంటి దుప్పట్లు, దోమతెరలు పంపిణీ చేయాలన్నారు. మన్యం జిల్లా పార్వతీపురం కురుపాం గిరిజన వసతి గృహాల విద్యార్థులకు పచ్చకామెర్లొచ్చి ఆసుపత్రి పాలయ్యారని, సుమారు నలుగురు విద్యార్థులు మరణించడం రాష్ట్ర యావత్తు ప్రజానీకానికి ఈ విషయం కలిచివేసిందని ఈ సందర్భంగా ఆయన కృషి చేశారు. వసతి గృహాల సమస్యలపై హైకోర్టులో పిల్ దాఖలు చేసిన కాకినాడకు చెందిన గురుతేజను గిరిజన సమాఖ్య నుంచి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ కన్వీనర్ బి రాంబాబు నాయక్ పాల్గొన్నారు.
పెట్టి వంటిదని చెప్పేసి గిరిజన సమైక్య నుంచి మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందువల్లంటే రాష్ట్రంలో ఉన్నటువంటి సాంఘిక సంక్షేమ వసతి గృహాలు కానివ్వండి, గిరిజన వసతి గృహాల పైన నిన్న హైకోర్టు తీర్పు చాలా గొప్పగా చెప్పడం జరిగింది. గిరిజన సంక్షేమ సంబంధించింది కానివ్వండి, వసతి గృహాలకు సంబంధించింది కానివ్వండి, మొత్తాన్ని కలిపి ఒక సమావేశము వేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వ సిఎస్కి సూచించడం జరిగింది. దీని పట్ల మేము గిరిజన సమైక్య నుంచి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గిరిజన గురుకుల పాఠశాలలు అలాగే వసతి గృహాల్లో తక్షణమే ఆర్ఓ వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇప్పుడు రాష్ట్రంలో చలి తీవ్రత ఎక్కువగా ఉన్నందువల్ల విద్యార్థులకు నూలుతో కూడినటువంటి దుప్పట్లు అలాగే దోమతెరలు తక్షణమే పంపిణీ చేయాలని చెప్పేసి మేము కుటుంబ ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వారానికి ఒకసారి జిల్లా అధికారులు సంక్షేమ వసతి గృహాల్ని తనిఖీ చేయాలని చెప్పేసి 2023లో జీవో నంబర్ 46 ప్రకారము అప్పటి ప్రభుత్వం అమలు చేసింది. ఆ దిశగా అధికారులు వారానికి ఒకసారి వసతి గృహాన్ని సందర్శించి విద్యార్థుల యొక్క సమస్యలు అడిగి తెలుసుకొని వసతి గృహాల్లో ఉన్నటువంటి సమస్య పరిష్కార దిశగా ఆలోచన చేయాలని చెప్పేసి మీకు గిరిజన సమైక్య నుంచి అధికారులకు మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇటీవల కాలంలో చూసినట్టయితే మన్యం జిల్లా కురుపాంలో సుమారుగా 156 పైచిలుకు మంది విద్యార్థులు పచ్చకామెర్లతో బారిన పడ్డారు. సుమారు నలుగురు విద్యార్థులు చనిపోవడం జరిగింది. కాబట్టి ముందస్తు చర్యలు ప్రభుత్వం చేపట్టి విద్యార్థులను భవిష్యత్తు తీర్చిదిద్దే విధంగా చేయాలని చెప్పేసి మేము విద్యా సమైక్య నుంచి మేము కోరుతా ఉన్నాం. కాబట్టి హైకోర్టు సూచించినటువంటి విధంగా విద్యార్థుల యొక్క సమస్యలను తక్షణమే పరిష్కారం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా కాకినాడకు చెందినటువంటి గురుతేజ అనే వ్యక్తి విద్యార్థుల యొక్క సమస్యలపై, అలాగే వసతి గృహాల యొక్క సమస్యలపై కార్యాచరణ రూపొందించి ఆందోళన కార్యక్రమాలు చేయవలసి వస్తుందని చెప్పేసి మేము కూటమి ప్రభుత్వం హెచ్చరిస్తా ఉన్నాం.